ఆ,
సో నువ్వు సిద్దిపేటకు వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ వీక్ అవుతుంది కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆ,
సిద్దిపేట నచ్చిందా?
చాలా బాగుంది, మంచిగా అనిపించింది. మా కరీంనగర్లో ఎట్లుందో ఇక్కడ చూడ అట్లా అనిపించింది నాకు.
ఓకే
ఫస్ట్ భయపడి ఎట్లుంటుందో అది, ఇక్కడ చాలా బాగుంది.
ఓకే. సో మరి ఉండిపోయి ఇక్కడనే ఇక.
ఉంటా ఇప్పుడు
మరి అన్న గిట్లా.
వాళ్ళు రోజు వచ్చుకుంటూ వెళ్తారు.
కానీ సిద్దిపేటలో తక్కువైతాయి షూటింగ్లు, కరీంనగర్లో ఎక్కువ షూట్స్ అవుతుంటాయి.
ఆ, మాకు ఎక్కువ అయితే అందుకే మీరు అటు రావాలి. వారం ఒక్కరు అటు, వారం ఒక్కరు ఇటు.
మేము చాలా కేర్ఫుల్ గా వీడియో తీస్తున్నాం, వెనకనేమో బండ్లు వస్తున్నాయి, వీడియో తీస్తున్నాం.
బండ్లు బాగా ఫుల్ వస్తున్నాయి, భయం లేదు.
మా సిద్దిపేట కదా, మాకు ధైర్యం.
అదే
సరే గాయస్, సో వెళ్తున్నాం.
ఒక నిమిషం ఫ్రెండ్స్, మేమైతే మా ఇంట్లో డబ్బులు దొంగతనం చేసి బాలుషులు కొనుక్కుందాం. అప్పుడప్పుడు వచ్చిన బాలుషులు రసం అంతా కారు అట్లా తిందుము.
నువ్వు సుప్రియ ఎప్పుడన్నా
నేను బాదుషాలు కాదు కానీ రసగుల్లాల ఐడియా మీకుందా?
రెండు చాలా బాగుంటాయి.
రెడ్ అండ్ ఆరెంజ్ కలర్ రా. అబ్బా నాకు అది తలుచుకుంటే ఇంకా మౌత్ అంతా వాటరింగ్ అవుతుంది. నాకు అవి మస్తు ఇష్టం, నేను అవి కొన్నా బాగా.
వావ్, నోరు ఊరుతుంది ఫ్రెండ్స్.
అవి మళ్ళీ అప్పుడు చింతపండుతోని స్వీట్ వచ్చేది ఒక ఇట్లా
అవును
చెం ఇప్పుడు
ప్యాకెట్లు, చిన్న చిన్న ప్యాకెట్ చింతపండు.
అవును, చెంచా.
చెంచాకు వస్తున్నాయి
అవి అవి బాగా కొనుక్కున్నాం.
బాయ్ ఫ్రెండ్స్, ఆకలేస్తుంది ఫ్రెండ్స్.
చూసిరా?
అండ్ ఇంకోటి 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 ఏముంటుంది తెలుసా, గిట్లా కవర్ పైన దిల్ షేప్ వస్తుంది, pink red yellow colour chocolate వస్తుంది లోపల, అది బాగా కొను.
అవును అవును అవును
మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
అసలు ఇంకొకటి చెప్పన్నా, చాలా మంది coconut chocolates, coconut green colour
అవునవును
అవును,
packet, కొబ్బరి మీద ఫిగర్ ఉంటుంది, కొబ్బరికాయది, ఆ చాక్లెట్ మస్తు ఇక.
నములుతుంటే కొబ్బరి పొడి అంతా నోట్లోకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్, అంతా జమ్ అవుతుంది.
చూసిరా ఫ్రెండ్స్ మా ముచ్చట్లు? షాపింగ్ చేసి చేసి అలసిపోయారంట.
రండి, మాకు అక్కడ దిగాలి.
ఏమైంది కూర్చున్నారు?
హాయ్ ఫ్రెండ్స్, నేను ఏం తీసుకోలే. ఎట్లున్నానా, ఎట్లా తీస్తున్నావు అసలు
షాపింగ్ ఏమేం చేశారు మేడం?
చెప్పండి.
షాపింగ్ ఏమేం చేశారు?
సారీస్
సో నాకైతే ఇక్కడ మట్టి గాజులు మంచిగా నచ్చినాయి, ఆ నాకు బాగా అనిపించినాయి, మట్టి గాజులు తీసుకున్నా. అండ్ ఒకటి మంచి కాటన్, ప్యూర్ కాటన్లో ఒక శారీ అయితే తీసుకున్నా. నక్క కూడా శారీస్ తీసుకున్నారు. ఇంకా అంటే
నేను సుధా రెండు కాటన్ సారీస్ తీసుకున్నా, చాలా బాగున్నాయి.
ఎస్ అంటే మేము ఎంత హెవీగా చేయలేము, చేసిన కాడికైనా మంచిగా చిన్నగా చేసినాం.
సింపుల్గా
అంటే అంత పెద్ద కలెక్షన్ ఏం లేదు, ఓకే ఓకే అంతే.
ఇగో
అండ్ ప్రైజెస్ అయితే ఘోరంగా ఎక్కువ ఉన్నాయి అసలు.
కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి.
సో అది ఫస్ట్
చెవుల కమ్మలు బాగున్నాయి కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయండి.
అది విషయం. ఇంకా ఇక్కడైతే ఆల్మోస్ట్ ఏదో నచ్చినాయి అక్కడక్కడ తీసుకున్నాము. బట్ ఇంకా ఇప్పుడైతే కమర్షియల్ పోదాం అనుకుంటున్నాం మేము. ఒక పోదామా లేకపోతే ఏమైనా తిందామా? ఫస్ట్ ఆకలి అవుతుంది మాకు, ఘోరంగా ఆకలేస్తుంది.
పోదాము, ఆ తిందాము ఫస్ట్, ఆకలి అవుతుంది. తిండి పెట్టక దింపుతుంది ఫ్రెండ్స్, ఏం చెప్దాం.
స్పాన్సర్ వచ్చేసి లావణ్య అక్కనే.
బాయ్ సుప్రియ.
మేము చిన్నప్పుడు ఏం చేద్దామంటే,
నేనే ఫ్రెండ్స్, నేనే గుర్తుపెట్టుకోండి.
చిన్నప్పుడు ఏం చేద్దాం తెలుసా, కాలేజ్కి వచ్చిన టైంలో ఇప్పుడు ఏమైనా తినబుద్ధి అయితే మేము ఏం చేద్దాం అంటే ఫ్రెండ్స్ అందరం కలిసి మనిషికి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, లేకపోతే ఫిఫ్టీ రూపీస్ అట్లా వేసుకొని అందరం కలిసి ఒక దగ్గర అమౌంట్ వేసి అప్పుడు ఫుడ్ ఆర్డర్ చేసుకొని తిందాము.
ఇప్పుడు మీరు తినబు మీరు
ఇప్పుడు మేము అదే ప్రాసెస్ చేయబోతున్నాం.
మీ సుగంధి బాలుషలు కొనుక్కుందాము మేమైతే. చాలా
షాపింగ్ చేయమంటే షాపింగ్ తక్కువ చేసిర్రు, అన్నీ చూసిర్రు.
బిల్లు ఎక్కువ చేసాం ఫ్రెండ్స్.
ఏమంటారు, మొత్తం చూసి మహా అయితే ఒకటి రెండు కొన్నారు. ఎందుకంటే too much rate,
నేనైతే థౌజండ్ బిల్లు చేసిన friends. Thousand thousand తక్కువనా?
too much rate అంట.
Too much rate.
ఏ అబద్ధం చెప్తున్నావు.
నా డ్రెస్ బా
నేను ఫైవ్ హండ్రెడ్ ఉన్నా.
ఏ ఎక్కువగా ఉన్నది ఫ్రెండ్స్, మీకు చూపిస్తా, వీడియోలో చూపిస్తా.
ఏ, ఆగు, ఆగు. ఒక నిమిషం.
నూట యాభై రూపాయలు గాజులు, రెండు వందల యాభై రూపాయలు.
నా డ్రెస్ బాగుందా ఫ్రెండ్స్?
చాలా
అందరికన్నా నేనే బాగుందా ఫ్రెండ్స్?
ఇక్కడ షాపింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి పోదామని అడుగుదాం. హలో, ఇటు రండి. ఇక్కడ షాపింగ్ అయిపోయింది.
మేము ముగ్గురు
పైన పెట్టు కెమెరా.
ఆ లైట్ వస్తుంది, లైట్ లైట్.
సిస్టర్స్, ముగ్గురు అక్కేళ్ళ లాగలేము ఫ్రెండ్స్.
పైన పెట్టు.